నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక మద్రాస్ బస్టాండ్ సమీపంలో గల సుంకు జంగన్న నగర పాలక హై స్కూల్ నందు సంక్రాంతి భోగి కనుమ పండుగ ముందస్తు వేడుకలు విద్యార్థులతో నిర్వహించడం జరిగింది.
అందులో భాగంగా విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసే క్రమంలో సృజనాత్మకతను వెలికి తీసే క్రమంలో రంగవల్లి పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 90 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
గెలుపొందిన వారికి 5 మందికి ప్రత్యేక బహుమతులు ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సాహ బహుమతిని అందిస్తామని తెలిపారు.
అదే క్రమంలో విద్యార్థులతో మేము సైతం అంటూ ఉపాధ్యాయులు కూడా రంగవల్లి పోటీలలో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఉపాధ్యాయులు ముందస్తు భోగి వేడుకలను కూడా విద్యార్థులతో కలిసి పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా నిర్వహించారు. స్కూల్ ప్రిన్సిపాల్ కె అరవింద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కమటం సుబ్బారావు, రామ్మోహన్, సుబ్బరాజు, మహేంద్ర, ప్రభాకర్, అస్మా, ప్రవీణ, అరుణ తదితరులు విద్యార్థులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది. ఈరోజు మా పాఠశాలలో ముందస్తుగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ సంబరాల్లో ముఖ్యంగా ముగ్గుల పోటీలు నిర్వహించి విద్యార్థుల్లో ఉండే సృజనాత్మకతను బయటకు తీసేదానికోసంగా 90 మంది విద్యార్థులు ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పాల్గొంటున్నారు. అలాగే టీచర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఉంటుంది. అలాగే మొదటి 5 స్థానాల వాళ్ళకి మంచి బహుమతులు ఇస్తున్నాము. అలాగే టీచర్స్ కూడా బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. వాళ్ళకి ముగ్గు వేయడానికి 1 అవర్ టైం ఇచ్చాము. ఆ 1 అవర్ అంటే 2 to 3 అయిపోతుంది. అయిన తర్వాత జడ్జెస్ వాటిని న్యాయ నిర్ణేతలుగా ఉండి జడ్జిమెంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత భోగిమంట కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ భోగిమంట కార్యక్రమంలో విద్యార్థులు ఆ భోగి పాటకు సంబంధించిన నృత్యం కూడా ఉంటుంది సార్.
స్కూల్లో మా ప్రధానోపాధ్యాయులు అరవింద్ గారు మా ఉపాధ్యాయులతో పాటుగా మా విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని బయటకు తీస్తూ ముందస్తుగా సంక్రాంతి సంబరాలు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇది పల్లెల వాతావరణంలో సమాజంలో ఒక చైతన్యానికి ప్రతీకగా ఉన్నటువంటి సంక్రాంతి పల్లెల్లోనే కాకుండా పట్టణాల్లో కూడా వెలువెలసాలని చెప్పేసి మా విద్యార్థులు స్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని ఒక మంచి స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా యొక్క పీడీ గారు, అలాగే మా యొక్క యువకులు మహేంద్ర గారు, ఇలాంటి వీళ్ళందరూ ఉత్సాహంతో మా విద్యార్థుల్ని చాలా చైతన్యం చేసి ఈ ముగ్గుల పోటీని స్టార్ట్ చేశారు. ఇది ఇది ఇలాగే కొనసాగుతుందని కూడా ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాను. మా ప్రధానోపాధ్యాయులు చెప్పాడు ఇప్పుడే మీకు, అన్ని బహుమతులు కూడా అందరికీ అందజేస్తాం. మంచి విద్యార్థుల్లో ఈ యొక్క స్కిల్, వాళ్ళలో చాలా ఉత్సాహాన్ని మీరు చూశారు. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. అసలు ఇంత ఆనందాన్ని ఎప్పుడు చూడలేదు. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ మంచి వాతావరణం. మా పిల్లలందరూ కూడా హాస్టల్ పిల్లలు, పల్లెల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళ యొక్క సృజనాత్మకతని మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మరి ఒకసారి మా ఉపాధ్యాయుల తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నాం.
అండి.
నా పేరు కమతం సుబ్బారావు, నేను మ్యాథ్స్ టీచర్ని.
Thank you so much.
Sheikh Asma, నేను సుంకు చెంగన్న పాఠశాలలో ఎస్ఐ బయాలజీగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు దాదాపుగా నెల్లూరులో ఉన్న అన్ని పాఠశాలల కంటే మా పాఠశాలలో ముందుగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ రంగురంగుల ముగ్గులతో మా సుంకు చెంగన్న లోగిళ్ళు రంగులమయమైపోయాయి. సో సంక్రాంతి అనేది ఒక మన సంప్రదాయాన్ని, తెలుగువారి సంప్రదాయాన్ని ప్రస్ఫుటంగా తెలియజేసే పండగ. వరి పంట ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎంతో ఆనందోత్సాహాలతో చేసుకునే పండగ. ఈ పండగ మనకు ప్రతి సంవత్సరం ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని తీసుకుని వస్తుంది. అదేవిధంగా మా పాఠశాలలో పిల్లలందరూ ఎంతో సంతోషంగా ఈ ముగ్గుల పోటీని నిర్వహించడం, పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పోటీతత్వం కంటే వాళ్ళ ఆనందమే మాకు ప్రాధాన్యమైంది. మేము వాళ్ళతో పాటు కలిసిపోయి చిన్నపిల్లల్లాగా మేము కూడా వీటిల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.